మనం నేర్చుకుంటున్నాం కదా, ఆత్మీయంగా ఎదగాలి అని అంటే మనం నూతనమైన జీవాన్ని, నూతనమైన స్వభావాన్ని మనం దేవుడిచ్చింది కలిగి ఉండి దాంట్లో మనం ముందుకు నడవడానికి ఇష్టపడాలి. అలా ఇష్టపడినప్పుడు మనం వదలవలసిన సంగతుల విషయమే మన లక్ష్యం మొదటగా ఉంచి, విడిచిపెట్టాల్సిన విడిచిపెడుతూ దేవుని మాటతో మనల్ని మనం నింపుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. సో వదలవలసినవి ఏంటంటే మన అనుమానాలు వదలాలి, ఆచారాలు వదలాలి, ఆశలు వదలాలి. ఆశలలో ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞను మనం ప్రియముగా ఎంచుకునేటప్పుడు మన ఆశను వదిలి దేవుని మాటని ఇష్టంగా ఎంచుకుని ముందుకు కొనసాగడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ ఉంటారు. సో ఆ ఆజ్ఞలు ప్రారంభంగా మనకి దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞల్లోంచి కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం. ఈరోజు పోయిన వారం నేర్చుకున్న విషయాన్ని కొనసాగింపుగా చూద్దాం. ఏంటంటే నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము ఏం చేయకూడదంట, పలుకకూడదు అని చెప్పి దేవుని మాటలు చెప్తా ఉన్నాయి. సో పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యం మనం పలకడానికి ఎప్పుడు అవకాశం తీసుకుంటాం అని అంటే మనకు లాభం వస్తుంది అనేటప్పుడు మనం అవకాశాన్ని తీసుకుంటూ ఉంటాం. కక్ష లేక పగ ఉంటే ఆ నిరికించడానికి అబద్ధ సాక్ష్యాన్ని ఆశ్రయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. వాడు మనకంటే ఎదిగిపోతున్నాడు అనుకోండి, ఆ ఎదుగుదలను ఆపడానికి ఏం చేస్తామంటే అబద్ధాలను వారి మీద మోపడానికి, వారి గురించి చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. నాలుగోదిగా ఒక అధికారి, మన యజమానుడు లేకపోతే వారి గొప్పతనాన్ని మనం పొందుకోవడానికి, ఆ విషయాల్లో వారి నుంచి మెప్పు పొందుకోవడానికి ఏం చేస్తామంటే ఇతరుల మీద అబద్ధ సాక్ష్యాన్ని పలకడానికి ఇష్టపడతా ఉంటాం. ఐదోది, మన అవసరం తీరిపోద్ది అనుకోండి, అవతలోడు ఎలా పోతే నాకెందుకు అని వాళ్ళ మీద చెడ్డ మాటలు మాట్లాడడానికి ఇష్టపడతా ఉంటాం. ఆరోది, మనకు కావాల్సిన వారు ఉన్నారనుకోండి, వారి పక్షంగా, వారు మనవారు కాబట్టి వారి పక్షంగా మాట్లాడుతూ ఇతరుల మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి ఇష్టపడతా ఉంటాం. ఏడోదిగా, మనకుండే చేదు అనుభవాన్ని అందరికీ పంచడానికి ఇష్టపడుతూ అబద్ధ సాక్ష్యాలు చెప్తా ఉంటాం, ఇష్టపడతా ఉంటాం. మరికొన్ని విషయాలు ఈరోజు నేర్చుకోవడానికి మన హృదయాన్ని చెవులని తెరిచి దేవుని స్వారూప్యతలోకి మారడానికి ఇష్టపడదాం. యిర్మీయా 7వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుదాం. యిర్మీయా 7వ అధ్యాయము.
అబద్ధ సాక్ష్యము పలుకుచు బయలునకు ధూపము వేయుచు మీరెరుగని దేవతలను అనుసరించుచున్నారే, అయినను నా నామము పెట్టబడిన ఈ మందిరంలోనికి వచ్చి నా సన్నిధిని నిలుచుచు విడుదల నొంది ఉన్నామని మీరు చెప్పుదురు. ఈ హేయక్రియలన్నీయు జరిగించుటకేనా మీరు విడుదల నొందితిరి?
ఒక్కసారి ఆ మాటల్ని ఆలోచిద్దాం. ఏంటనంటే దేవుని మందిరంలోకి వస్తారు, దేవుడు నాకు ఇలాంటి పరిస్థితుల నుంచి తప్పించాడు, విడుదల కలిగించాడని చెప్తారు, బయటికి వెళ్ళి వాళ్ళకి నచ్చింది చేస్తారు అనే జనాంగంతో మాట్లాడేటప్పుడు దేవుడు చెప్పమన్న మాటను చెప్తున్నాడు. ఏంటనంటే, దేవుని మందిరంలో బాగానే వస్తున్నారు, బాగానే చెప్తున్నారు, దేవుడు మాకు ఇలా చేశాడు, మేము ప్రార్థించినప్పుడు సమాధానం ఇచ్చాడు, దేవుని సన్నిధి మాకు ఇలా ఉపయోగపడింది. కానీ బయటికి వెళ్ళినప్పుడు ఆ సాక్ష్యం లేదంట. ఏం సాక్ష్యం ఉంది? వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తూ దేవుడు ఏదైతే చేయకూడదని చెప్పారో అవి చేస్తూ వారు దేవునికి వ్యతిరేకంగా వారి జీవితాన్ని చూపిస్తూ దేవునికి వ్యతిరేకమైన సాక్ష్యాన్ని వారి జీవితం ద్వారా కనపరచడం మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. ఒకసారి ఆలోచించండి, మనం క్రైస్తవులుగా క్రీస్తు గురించి లోకంకి ఇచ్చే సాక్ష్యం నిజమైందా అబద్ధమైందా? క్రైస్తవునిగా మనం క్రీస్తు గురించి ఇచ్చే సాక్ష్యం లోకానికి నిజమైన సాక్ష్యమైనా అబద్ధమైన సాక్ష్యం ఇస్తున్నామా? మీ పక్క వాళ్ళని అడగండి, ఏం చెప్తారు? మిమ్మల్ని చూస్తే యేసుప్రభు గురించి నిజాన్ని గ్రహించగలుగుతారా, అబద్ధాన్ని గ్రహించగలుగుతున్నారా? అడగండి నాకు మీ పక్క వాళ్ళు. మిమ్మల్ని చూస్తే మీ పొరుగువారు క్రీస్తు గురించి నిజాన్ని గ్రహిస్తున్నారా, అబద్ధాన్ని గ్రహిస్తున్నారా? ఏం చెప్పారు? యేసుప్రభు ఎలా ఉంటాడా అని అంటారా మనల్ని చూస్తే? ఓ యేసుప్రభు ఎలా ఉంటాడా అని అంటారా? భయపడుతూ అంటారా? నిజంగా యేసుప్రభు ఎలా ఉంటాడేమో అని అంటారా? ఏమని అంటారు? చర్చిలో నీకు ఇదే నీకు చెప్తారు, నీకు ఇదేనేంటారా నీకు అంటారు అని అంటున్నారు అని అంటే చర్చిలో ఇంకేదో చెప్తారు, మీ ఇంకేదో బతుకుతున్నారనే కదా అర్థం, అంతేనా? మీ చర్చిలో ఇలాగైనా చెప్తారు, ఇలాగైనా చేస్తారని చెప్పి బయట వారు అంటా ఉంటారు. అంటే చర్చిలో ఏదో చెప్తారు, మీరు చేయడం మాత్రం ఏదో చేస్తున్నారు అనేది మనకి రుజువు అవుతున్నట్టుగా అర్థం అవుతుంది. ఇక్కడ చెప్తున్న మాట కూడా అదే. అంటే దేవుడు మాకున్నాడు, దేవుడు మాకు తోడు అని చెప్తూనే, దేవుడు మాకు ఇలా చేశాడని చెప్తూనే వారు చేయాల్సిన పని శరీరం ప్రేరేపించినప్పుడు వారి ఆశను తీర్చుకోవడానికి వారు అలాగే ప్రవర్తించడం మనం చూడగలుగుతాం. ఇక్కడ మనం కింద చదివితే పైన వచనాలు 5వ వచనం 6వ వచనం అంటే 4 నుంచి చూస్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ స్థలము యెహోవా ఆలయము, ఈ స్థలము యెహోవా ఆలయము అని చెప్పి వాళ్ళు చెప్తూ 3 సార్లు చెప్తూ ఈ మోసకరమైన మాటలను ఆధారం చేసుకొనకుడి అని చెప్పి ఆయన హెచ్చరించడం మనం చూడగలుగుతాం. అంటే దేవుని మందిరం ఆరాధనా స్థలం అని చెప్పడం మోసమైన మాటలు అంటే వాళ్ళు నోరు మోసంగా పలకడం మనం చూడగలుగుతాం. మరి ఏం చేస్తున్నారు అని అంటే, మీ మార్గంలో మీ క్రియలను మీరు యథార్థంగా చక్కపరుచుకొని ప్రతి వాడు తన పొరుగు వాని యెడల తప్పక న్యాయము జరిగించి పరదేశులను తండ్రి లేని వారిని విధవరాండ్రను బాధింపకి ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు మీకు కీడు కలుగజేయు అన్య దేవతలను అనుసరింపకయు నుండిన ఎడల ఈ స్థలమున తమకు నిత్యముగా నుండుటకే పూర్వకాలంలో నేను మీ పితరులకు ఇచ్చిన దేశమున మిమ్మల్ని కాపురం ఉంచుదును అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు, హెచ్చరిస్తా ఉన్నాడు ప్రవక్త ద్వారా. ఆలోచిస్తే మాటలతో దేవుని స్థలమే అని ప్రకటిస్తున్నారు, కానీ వారు దేవునికి వ్యతిరేకమైన చర్యలు వారు చేస్తూ ఉన్నారు. వారు ప్రజలకు ఏం చూపిస్తున్నారు అని అంటే దేవునిని అబద్ధముగా చూపిస్తా ఉన్నారు. దేవుని దగ్గర న్యాయం దొరుకుతుందని వస్తే అన్యాయాన్ని వారు చేస్తూ దేవుని గురించి వ్యతిరేకమైన సాక్ష్యాన్ని ప్రజల్లో చూపించడానికి అక్కడున్న జనాంగం ఉపయోగపడుతుంది. ఈరోజు మందిరంలో నేటి కాలపు పరిస్థితులకు మనం గమనించేటప్పుడు మన మందిరంలో బతుకుతున్న బతుకు, మందిరంలోకి వస్తున్న వారు చూస్తున్న మన బ్రతుకుని బట్టి మనం ఎలాంటి సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతున్నాం? అలాంటి మంచి సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతున్నామా, చెడ్డ సాక్ష్యాన్ని ఇవ్వగలుగుతున్నామా? మంచి సాక్ష్యం, చెడ్డ సాక్ష్యమా? మంచి ఇవ్వగలుగుతున్నామా? మనల్ని చూసి అబద్ధ సాక్ష్యం పలకకూడదని మనం పొరుగువాని విషయంలో చెప్తా ఉంటాం, కానీ దేవుని పక్షంగా దేవుణ్ణే చెడ్డగా చూపిస్తూ వారిని నరకపోతునిగా, రెండంతలు నరకపోతునిగా చేసే వారిలాగానే మనం కూడా ఉన్నామేమో. అంటే ఈరోజు మన జీవితం కనపరిచే సాక్ష్యము దేవునిని నిజమైనదిగా, నీతిగా, యథార్థవంతునిగా కనపరచకపోతే మనం కూడా అబద్ధ సాక్ష్యం మన జీవితం ద్వారా పలుకుతూ ఇతరులని నాశనం వైపు, నరకం వైపు మనం నడిపించే వారిగానే మన బతుకులు మారిపోతూ ఉంటాయి. వాటిని క్రమపరుచుకోవడానికి మనం ఎలాంటి విషయాలు ఆలోచించాలి అని అంటే అక్కడ కొన్ని క్లాసిఫికేషన్ ఇచ్చారు చూడండి. పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను బాధింపకయు, ఈ చోట నిర్దోషి రక్తము చిందింపకయు అని నలుగురు గురించి చెప్తా ఉన్నాడు. ఒకసారి మొదట ఎవరంట, పరదేశి విషయంలో మనం ఎక్కడా కూడా అలా వ్యవహరించడానికి వీలు లేదు. అంటే బయటోడు కదా, లేకపోతే మనం బయట ఉండేటప్పుడు మనం ఎవరు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికి మన గురించి తెలియదు కదా అనే సందర్భాలు అవ్వచ్చు, లేకపోతే పరదేశం మన దగ్గరికి వచ్చినప్పుడు కావచ్చు. ఈ రెండు సందర్భాల్లో కూడా మనం ప్రవర్తించాల్సిన నియమావళి ఏంటంటే న్యాయంగానే ఉండాలి, కానీ ఎక్కడ అన్యాయం చేయడానికి ఇష్టపడడానికి అవకాశం మన శరీరానికి ఇవ్వకూడదు. ఎందుకు? పరదేశ్ కదా, ఆడికి మన గురించి తెలియదు కదా, లేకపోతే వాడికి మనకు సంబంధం లేదు కదా, ఈ రోజుతో అయిపోద్దిలే అని ఏ మాత్రం కూడా అన్యాయం చేయడానికి మనం అవకాశం తీసుకోవచ్చా? తీసుకోకూడదు. నేను ట్రైన్లో నిన్న వచ్చేటప్పుడు స్టేషన్లో కొంతమంది ఎక్కి కూర్చున్న తర్వాత మధ్యలో ఒక ప్లేస్ ఉంటే ఒక ఒరి ఆయన ఎక్కాడు. ఎక్కి ఎవరన్నా ఉన్నారా అని చెప్పి ఆ భాషలో అడుగుతున్నాడు. ఈ డైరెక్షన్ బట్టి అర్థమవుతుంది, ఆ భాష మనకు రాదు కదా. ఆ ఒరియాలో అడుగుతున్నాడు అని అంటే వాళ్ళు అందరూ తెలుగు వాళ్ళమే కదా, వాళ్ళు ఏమంటున్నారంటే నేనే నేనే అని చెప్పి కొంతమంది ఏదో హిందీ తోడా తోడా వస్తుంది కదా మనకి, ఆ తోడా తోడా మాట్లాడుతూ నేనే అని ఏదో మాట్లాడితే మనోడు పాపం అలాగే నిల్చున్నాడు. రెండు స్టేషన్లు దాటే అక్కడ ఎవరు రాలే. రాకపోతే ఆ రెండో స్టేషన్ మూడో స్టేషన్కి వచ్చినప్పుడు ఈ మనోడు నించొని ఆ సీట్ కాసి వస్తున్నాడు. వచ్చాడు, మూడో స్టేషన్లో ఎక్కి బ్యాగుతో పాటు కూర్చున్నాడు. అంటే ఆ వ్యక్తి అక్కడ ఎక్కాడా ముందు ఎక్కాడా అంటారా?
ఆ స్టేషన్లో ఎక్కాడా? ముందు 2 స్టేషన్ ముందు ఎక్కాడా? 2 స్టేషన్ ముందు ఎక్కాడా? ఆ స్టేషన్లో ఎక్కాడు బ్యాగ్ పట్టుకొని. ఎక్కితే కూర్చుంటే మనోడు బ్యాగ్ని చూసి ఒరియాలో అంటున్నాడు. ఏంటనంటే ఏంటి ఇప్పుడే ఎక్కాడు కదా అన్నట్టుగా అడుగుతా ఉన్నాడు. అయితే వాళ్ళు ఏమన్నారంటే, లేదు లేదు ఇప్పుడు దాకా వాష్రూమ్కి వెళ్ళాడు బ్యాగ్ పట్టుకొని, వాష్రూమ్కి వెళ్ళాడు ఇప్పుడే వచ్చాడు అని చెప్పి చెప్తున్నారు. బ్యాగ్ చిన్నదే ఉందిలేండి, కానీ ఒకసారి ఆలోచించండి, మనోడికి మనం ఇవ్వాలి అనేటప్పుడు బయటోడిని ఏం చేశారు వీళ్ళు? న్యాయం చేశారా, అన్యాయం చేశారా? మనోడికి మనకు కావాల్సింది మనం ఇవ్వాల్సి వచ్చినప్పుడు బయటోడు లేకపోతే పరాయోడు, పక్క రాష్ట్రం వాడే, మనకి పెద్ద దూరం అనేవాడు కాదు, పరదేశులకు ఇతర దేశాలకి ఏమనంటే మన పక్క రాష్ట్రం గురించి మనం ఏం చేస్తూ ఉంటాం, వీడు మనోడు కాదులే అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటాం. నిజానికి ఆలోచించండి, కొంతమంది మనకి అటువైపు వాళ్ళని కాదు, కొంతమంది మనం చూస్తే వాళ్ళు పిలవడం కూడా ఏమని పిలుస్తారంటే వీళ్ళు ఒడ్డోళ్ళరా బాబు, చాలా డేంజరస్ అన్నట్టుగానే వాళ్ళు చూడడమే అదొక రకంగా చూపు చూస్తారు చూడరా. ట్రైన్ ఎక్కినప్పుడు బాబు వీళ్ళు ఎక్కారంటే మన పని అయిపోయిందిరా, ఇంక ఇదంతా చండాలం చేస్తారు అనే ఫీలింగ్ వస్తుంది. మనిషిని ద్వేషిస్తామా, వాళ్ళ లక్షణాలు ద్వేషిస్తామా? నిజం చెప్పండి. మనిషినా లక్షణాలనా? దేన్ని ద్వేషించాలి? లక్షణాలను ద్వేషించాలి. మనిషిని ద్వేషిస్తామా? ఎలాంటి వాడైనప్పటికీ కూడా మనుషులందరూ కూడా ఆయన స్వరూపంలోనికి తయారు చేయబడ్డారని మనం చదువుకున్నాం. బయటోళ్ళకి తెలియదు, నీకు తెలుసు కదా, నాకు తెలుసు కదా, అందరూ ఆయన స్వరూపంలో తయారు చేయబడ్డారని. మరి పరదేశాన్ని అన్యాయం చేయొచ్చా? అన్యాయం చేయొచ్చా? బయటోడని చేయడానికి వీలు లేదు. తండ్రి లేని వారిని, తండ్రి అని అంటే యజమానుడు, ఏ పరిస్థితి వచ్చినా ఆదుకోగలిగిన వాడు, ముందు నడిపించగలిగిన వాడు. అలాంటి దన్ను కోల్పోయిన తర్వాత వాళ్ళకి ఎవరూ దన్ను లేదని చెప్పి వాళ్ళ పక్షాన్ని ఎక్కడైనా వ్యవహరిస్తూ వాళ్ళకి అన్యాయం చేయడానికి ఎక్కడైనా ప్రయత్నం చేస్తామా? వాళ్ళకి అన్యాయం చేయడానికి స్థలం వారు ఉండేటప్పుడు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటనంటే, ఎలాగ అడిగినవాడు ఎవడు లేడు కదా దిక్కు అని చెప్పి వీళ్ళు కట్టుకునేటప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళని ఒక 2 అడుగులు అవతల అందులోకి వేసేసారు. ఆవిడ వెళ్ళి అడిగితే ఏం చెప్పారని అంటే, నీ దిక్కునోడితో చెప్పుకో, ఏం చేసుకుంటో చేసుకో అంటున్నాడు. పాపం ఆవిడికి నిజంగా దిక్కు లేరు, అందరూ కోల్పోయిన పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆవిడ దగ్గరికి వెళ్ళి వీరు అధికారాన్ని చలాయించుకోవడానికి అన్యాయం చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు ఆలోచించండి, ఏ మాత్రం ఆవిడ మాట్లాడడానికి ప్రయత్నం చేసినా లేనిపోయిన మాటలు ఆవిడ గురించి మాట్లాడుతూ అన్యాయంగా ఆవిడ చెందాల్సిన దాన్ని కూడా లాక్కోవడానికి ప్రయత్నం చేశారు. మరి దేవుడు ఆమె పక్షంగా ఉన్నాడని నేను అనుకున్నాను. ఆవిడకి ఉన్నదానిలో సైతం ఆవిడకి న్యాయం జరిగేలా చేశాడు. కొన్నిసార్లు ఆలోచించండి, ఎవ్వరూ లేరు కదా అని చెప్పి వారి పక్షాన మనం కొన్ని మాటలు మాట్లాడుతూ అన్యాయం జరిగించడానికి ఇష్టపడితే ఈరోజు అబద్ధాన్ని పలకడానికి నోరే మనం వాడక్కర్లే, మన జీవితాన్ని సైతం దేవునికి వ్యతిరేకంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆలోచించండి, పరదేశాన్ని కానీ, తండ్రి లేని వారిని కానీ, విధవరాండ్రని కానీ, నిర్దోషిని కానీ. నిర్దోషి కొన్నిసార్లు చిన్నవాడు అయి ఉండొచ్చు, అమాయకుడు అయి ఉండొచ్చు, పేదవాడు అయి ఉండొచ్చు. కానీ అలాంటి వారి పక్షాన కూడా మనం అక్కడక్కడ అబద్ధ మాటలు మాట్లాడుతూ వారికి అన్యాయం చేయడానికి ఏమాత్రం కూడా ఇష్టపడడానికి మనం ప్రయత్నం చేస్తే దేవుణ్ణి ఇతరులకు మనం చూపించేటప్పుడు ఎలా చూపిస్తున్నాం? అబద్ధాన్ని చూపించే వారిగా మనం ఉంటా ఉన్నాం. కాబట్టి క్రైస్తవుడు ఎలాంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా అన్యాయం చేయడానికి ఇష్టపడ్డు, వ్యవహరించడు, ఆ రకమైన జీవన శైలిని కలిగి ఉండడు. ఈరోజు మనం అలాంటివి ఉంటే సరి చేసుకోవడానికి ఇష్టపడదాం. అలాగే మనం లోకానికి చూపించేటప్పుడు మనం ఇచ్చే ఆ సాక్ష్యం సరైనదిగా ఉండాలి అని అంటే కొన్ని విషయాలు మనం పరిశీలించుకుంటూ మనం ఆ విషయాన్ని మనలో అబద్ధం లేకుండా ఉండడానికి ఇష్టపడదాం. సామెతలు 31వ అధ్యాయము 30వ వచనం చదువుదాం. సామెతలు 31వ అధ్యాయము 30వ వచనం.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
జనరల్గా అందం అనేసరికి మనకు గుర్తొచ్చేది ఏంటంటే స్త్రీ కాబట్టి అక్కడ ఆ విషయాన్ని రాయడం మనం చూడగలుగుతాం. సామెతలు 31:30. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అనే మాట తెలియని వాళ్ళు ఎవరో ఉండరు. జనరల్గా చదువుతూ ఉంటారు, రోజువారీలో కాకపోయినా సామెతలు ఎప్పుడు చదువుతారు కాబట్టి ఆ విషయం మనకు తెలుస్తూ ఉంటుంది. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అంటే మన ఇంట్లో అద్దాలు ఉండొచ్చా ఉండకూడదా? చూసుకునే అద్దం ఇంట్లో అద్దం ఉండొచ్చా ఉండకూడదు చెప్పండి. ఒకసారి మీ పక్కన కలిసి మీరు ఎక్కడే ఉన్నారా అని అడగండి. ఉన్నారా? మరి మాట్లాడి చెప్పరే. ఇంట్లో అద్దం ఉండొచ్చా ఉండకూడదా? నాకు కొంచెం ఇవ్వడం గట్టి చెప్పాలి. ఉండొచ్చా ఉండకూడదా? ఉండొచ్చా ఉండకూడదా? ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు? చూసుకోవడానికి, దూకోవడానికి, తయారవడానికి ఉండొచ్చు. అందం వేరు, శుభ్రత వేరు. ఉండరు కదంట. అలంకరణ వేరు, చక్కదనం వేరు. అందంగా కనపడాలనుకోవడం మోసం అని చెప్తుంది. దేవుని ఎదుట నీ హృదయాన్ని, నీ అంతరంగపు పరిస్థితిని పరిశుద్ధంగా అందంగా ఉంచుకోవడానికి దేవుడు మనల్ని ప్రేరేపిస్తే మనం దేనికి ప్రేరేపిస్తూ లోకానికి చూపిస్తూ ఉంటాం? కొంతమంది క్రైస్తవులుగా మారడానికి ఎందుకు ఇష్టపడతారంటే అన్నీ ఏ రెస్ట్రిక్షన్స్ ఉండవు, సెలవుడిగా హాయిగా ఉండొచ్చు అంటాం.
ముస్లిం ఆవిడ అలాగే కన్వర్ట్ అయిపోయి ఎందుకు యేసుప్రభు ఇష్టం అని అంటే, ఈ గొరక వేసుకోవడం నాకు ఇష్టం లేదని అందుకే ఇప్పేశాను, దేవుడే ఇంకా యేసుప్రభే అంతా మంచి, హాయిగా ఎలాగ పడితే అలా ఉండొచ్చు అని చెప్పి ఆవిడ అంటుంది. నిజమా? కప్పుకుంటే ఎలాగైనా నువ్వు లోపల ఉన్నా ఉండొచ్చు, కానీ ఇప్పిన తర్వాత నువ్వు ఎలాగ ఉండాలో చెప్పేది బైబిల్ ఇంకా డేంజరస్గా కనపడుతుంది నీకు. కాబట్టి బైబిల్ చెప్పే విషయాన్ని మనం మనకు నచ్చినట్టుగా అన్వయించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అంటే అబద్ధపు సాక్ష్యాన్ని క్రీస్తు మనం నియమించిన నియమాన్ని దాటి లోకానికి చూపించేటప్పుడు మనం ఎలాగైనా ఉండొచ్చు అనేది చూపించే వ్యక్తీకరణలు మనలో నుంచి బయటికి వెళ్తున్నాయి అని అంటే మనం క్రీస్తు గురించి అబద్ధాన్ని బయటికి చూపిస్తున్నాం, అబద్ధాన్ని లోకాన్ని వ్యక్తపరుస్తున్నాం. కాబట్టి అబద్ధాన్ని చూపించుకుంటా నన్ను నేను కాపాడుకోవాలి అనే స్పృహ, స్పర్శ మనకి ఎప్పుడూ కూడా కలిగి ఉండాలి. అంటే మనం లోకానికి చూపించేటప్పుడు మనం ఎలా ఉండాలి? లోకానికి స్త్రీలు కానీ పురుషులు కానీ, స్త్రీ అని అంటే మళ్ళీ పక్షపాతిగా మనం చూస్తామేమో, అలా కాకూడదు. స్త్రీ కానీ పురుషులు కానీ లోకానికి ఎలా కనపరచాలి? మనం కనపడేటప్పుడు దేవుని సంబంధాలుగా కనపడాలంటే ఎలా ఉండాలి? ఎలా ఉండొచ్చు? స్త్రీ పురుషులు ఎలా ఉండొచ్చు? ఎలా తయారవ్వచ్చు? నిన్న న్యూస్లో నేను ఒక విషయం చదివాను. చిన్న పిల్లాడండి కటింగ్ సరిగ్గా చేయించలేదని చెప్పి ఆత్మహత్య చేసుకున్నాడు. న్యూస్లో చూసారా? కటింగ్ సరిగ్గా చేయించలేదని ఆత్మహత్య చేసుకున్నాడంటే ఇంకా ఆడు పెద్ద అయితే ఎంత డేంజరస్గా అయిపోదునో, ఎంతగా తల్లిదండ్రులు వేధిద్దునో. చనిపోయాడని ఆ తల్లిదండ్రుల దుఃఖాన్ని ఎవ్వరూ తీర్చలేరు. కానీ బతికితే ముందు ఇంకా భయంకరంగా తయారవుతునేమో అనే భయాన్ని కూడా మిగిల్చి ఆ వ్యక్తి చనిపోవడం మనం చూడగలుగుతాం. ఒకసారి ఆలోచిస్తే ఏంటి ఆ విషయంలో తనకి వచ్చిన అభ్యంతరం? సరే, చర్చిలో మామూలుగా వెళ్ళిపోయేటప్పుడు ఒక సిస్టర్ గారు మరొక సిస్టర్ని అడుగుతున్నారు. మా చెవులన్నీ ఇలాంటివే పడుతూ ఉంటాయి. ఆవిడ ఏమడుగుతుందంటే, ఏమ్మా బాబు రాలేదని అంటే, కటింగ్ షాప్కి వెళ్తే బాగా డెప్ప కటింగ్ కొట్టేశాడు, అందుకే చర్చికి రాలేదని చెప్పి ఆవిడ అన్నారు. నాకు చెవిలో పడగానే అనిపించింది, డెప్ప కటింగ్ కొట్టేస్తే ఆడ బుర్ర ఆడిదేనా ఇంకోటి మారిపోయిందా? ఆ బుర్ర ఆడిదేనా ఇంకెవరిదైనా బుర్ర పెట్టాడా? జుత్తే లేదు, బుర్ర ఆడితే కదా. కానీ బయటికి తెచ్చుకొస్తే అందరూ ఎలా చూస్తారని, ఏంటి ఇలా అని నవ్వుతారనేనా? అంతేనా? ఇదేనా అభిప్రాయం? ఒక్క విషయంలో ఆ వ్యక్తి తన కనపరుచుకునేటప్పుడు తనను తానుగా చూపించుకోవడానికి కూడా కొంతమందికి నామోషి, ఏంటో తెలియని చిన్నతనం. ఈరోజు దేవుడు ఒక రూపాన్ని మనిషికి ఇచ్చిన తర్వాత, ఒక రీతిగా తయారు చేసిన తర్వాత మనం చూడటం వల్లే ఆ వ్యక్తులు అలాగా వెనక్కి వెళ్ళిపోతున్నారేమో ఆలోచించండి. మనం చూసే చూపుని బట్టి కొంతమందికి అరే ఇలా చూస్తారు, ఇలా అంటారా అనే అభిప్రాయం తనలో కలగకపోతే ఖచ్చితంగా చర్చికొచ్చేవాడు కాదా?
ఈరోజు ఒక మందిరానికి ఒక వ్యక్తి దూరం అవుతున్నాడంటే మన చూపులు కూడా కొంత కారణమే, అవునా కదా? కొంతమంది వేసుకునే వస్త్రాలు బట్టి వారు లేక అయ్యి ఉండొచ్చో, లేకపోతే మేము దీనులు అని చెప్పుకోవడానికి అవ్వచ్చో, లేకపోతే మరి ఏదో అభిప్రాయాన్ని బట్టి వారు చూపించేటప్పుడు కొన్ని రకాలుగా తయారవుతూ ఉంటారు మందిరానికి వచ్చేటప్పుడు కానీ బయట కానీ ఎక్కడికైనా. అలా తయారైనప్పుడు మనం వారి ఎడలు చూసే చూపు ఎలా ఉంటుంది? చిన్న చూపా పెద్ద చూపా? చిన్న చూపా పెద్ద చూపా? ఖచ్చితంగా చిన్న చూపే. మర్యాదకరమైందా అమర్యాదకరమైందా? ఏదో తెలియని భావన మనలో కలుగుతూ మనం చేస్తూ ఉంటాం. ఈరోజు ఆలోచించండి, అందము మోసకరమే అలా అని చెప్పి మనం వ్యతిరేకంగా ఆలోచించే ఆలోచన వైపు కూడా మనం అవకాశం ఇవ్వకుండా ప్రయత్నం చేయాలి. అలాగే మనం చక్కగా నీట్గా ఉండగలిగేటట్లు కూడా మనం ప్రయత్నం చేయాలి. అంటే కొంతమంది ఎలా ఉంటారు అని అంటే ఏ మాత్రం కూడా చూడగానే ఒక పలకరింపు కలిగిన వారిగా కూడా ఉండరు. ఒక తమ్ముడు ఉండేవాడు, యవనస్తుల కొడుకు వచ్చేవాడు. తనకి కొంచెం స్వెట్ ఎక్కువగా వస్తూ ఉండేది, చెమట. కొంతమందికి ఇప్పుడు నాకు కూడా వచ్చేస్తుంది కదా, ఊరికి చెమట కారిపోతుంది. అలాగే కొంతమందికి చెమట ఉంటుంది. మనం ఏమైనా చేయగలమా దాన్ని? ఏమీ చేయలేం. కానీ దాన్ని రాకుండా కొంచెం ఏం చేసుకోవచ్చు, ఏం చేయొచ్చు? సెంటు కొట్టచ్చు, కొట్టకూడదు. అందుకే అరే దీనికి సమాధానం చెప్పట్లేదు మనం. కొట్టచ్చు, కొట్టకూడదా? కొట్టచ్చు. ఎప్పుడు మన శరీరాన్ని నుంచి కొంచెం ఆ రకంగా చెడ్డ ఆర్డర్, చెడ్డ వాసన, దుర్వాసన వస్తుంది అనేటప్పుడు మనం ఏం చేస్తాం, దాన్ని ఇతరులకి ఇబ్బందికరంగా ఉండకూడదు అనేటప్పుడు కొట్టచ్చు. బాగానే ఉంటుంది అనేటప్పుడు ఇతరులు ఏ స్మెల్ వస్తుందిరా అనేలాగా చేసామని అంటే ఏం స్ప్రే, ఎక్కడ కొన్నాం, ఈ మాటలన్నీ వస్తూ ఉంటాయి. ఆలోచించండి, మనం చేసే దృక్పథం వెనకాతలు ఏ దురుద్దేశం లేకపోయినా కొంతమంది చేస్తూ ఉంటాం, మనం ఏం అనలేము, ఏం చేయలేం. కాకపోతే ఆ తమ్ముడు ఏమనేవాడు అని అంటే, మనం అలాంటివి ఏం వాడకూడదు అనేవాడు. ఒరే అలాంటివి ఏం వాడకూడదు అని అంటే నీ పక్కన కూర్చోవాలన్నా నీతో మాట్లాడాలన్నా ఇబ్బందికరంగా ఉంటుందండి, ఉండదా? ఉంటుంది. మరి ఆ ఇబ్బందిని ఇతరుడు భరించాలి అని అంటే అది ఎంత కష్టంరా, కొంచెం అది కూడా ఆలోచించానంటే లేదు లేదు, బైబిల్ నీకు తెలీదా, అందం మోసకరం, సౌందర్యం. కొంతమంది కొన్ని విషయాల్ని ఎలా ఆలోచిస్తారు అని అంటే, మనం దేవుని మాట ఇతరులకి మనం బయటికి వ్యక్తపరిచేటప్పుడు దానిని క్రీస్తు చూపించే మాదిరిని చూపించక క్రీస్తుని అసహించుకునేదిగా చేస్తూ ఉంటారు, క్రీస్తుని హేళన చేసేదిగా చేస్తూ ఉంటారు, క్రీస్తుని తప్పుగా అర్థం చేసుకుని క్రీస్తుకు దూరం అయ్యేలా కూడా చేస్తూ ఉంటారు. ఈరోజు మన ప్రవర్తన నియమావళి కానీ, మన వస్త్రధారణ కానీ, మన నడక కానీ, నడత కానీ, మనం ప్రవర్తించే తీరు కానీ, ఇవన్నీ కూడా క్రీస్తుని ప్రేమించే విధంగానే, క్రీస్తు చెప్తున్న మాదిరి అడుగుల్లోనే, క్రీస్తు చూపించిన అడుగుజాడల్లోనే మనం చూపించే విధంగా ఉన్నాయా? మనం సృష్టించుకున్న, మనం ప్రేరేపించుకున్న, మనకు నచ్చిన విధంగా అన్నీ తయారు చేసుకొని ఇది కూడా క్రైస్తవ్యం అని చెప్పి మనం చూపిస్తున్న మాదిరిని క్రీస్తుని చూపించడానికి ఇష్టపడుతున్నామా? ఏది ఎంచుకుంటున్నాం? మన దారి మనకు నచ్చిందా? ఆయన చెప్పిందా? మనకు నచ్చిందా? ఆయన చెప్పిందా? మనకు నచ్చింది చేస్తూ బైబిల్ ఇలాగే చెప్పింది అని అంటే వాళ్ళని క్రీస్తుకి దగ్గరగా చేస్తున్నామా, దూరంగా చేస్తున్నామా? ఆలోచించండి. అబద్ధ సాక్ష్యము మన నోట్లో ద్వారా, మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా ఇతరులకు ఎప్పుడైతే కనపరుస్తామో వారు దేవునికి దూరం చేసేవారిగా మనం అడ్డుబండలుగా మారిపోతా ఉన్నాం. ఈరోజు దేవుని మందిరంలోకి వచ్చి పొందిన మన విడుదల, మన క్షేమము, మన రక్షణ లోకానికి ఎక్కడైనా ఆక్షేపణగా మనం ప్రవర్తన, మనం తయారయ్యే విధానం ఎక్కడైనా చూపిస్తుందేమో ఆలోచించండి. విలువైన వస్త్రాలు వేసుకోవచ్చా, వేసుకోకూడదా? వేసుకోవచ్చా, వేసుకోకూడదా? అన్ని డౌట్లు కానీ అన్ని ప్రశ్నలు కానీ ఉన్నాయి కదా. ఈరోజు ఆలోచిస్తే వస్త్రపు విలువ కాదు, వస్త్రపు నాణ్యత మనం చూడాల్సింది, వస్త్రపు మన్నిక, క్వాలిటీ అనేది మనం చూడాలి. కానీ ఈరోజు మనం ఏమని ఆలోచిస్తామనంటే మంచి బట్ట కొనుక్కోవడానికి కూడా మనం వెనుకంజ వేస్తూ ఉంటాం. మంచి వస్త్రాన్ని కుట్టించుకోవడానికి లేకపోతే మంచి వస్త్రాన్ని కొనుక్కోవడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఈరోజు మనం అలా ఉండడానికి కూడా వీల్లేదు. అలాగని గొప్పలకు పోయి ఇక్కడ బ్రాండెడ్ కనిపించేలాగా, బ్రాండెడ్ లేకపోతే వీడు చీపోడు అనేలాగా అలా కూడా చూడడానికి అవకాశం ఉందా లేదా? లేదు. మన వస్త్రం మనల్ని ఏదో క్రీస్తు వారు గొప్పవారు అన్నట్టుగా చూపించడానికి ఏమీ లేదు. కానీ వస్త్రం ఎలాంటిది అయినప్పటికీ కూడా చక్కగా ఉండడం, నీట్నెస్ ఉండడం, శుభ్రత మనం ఉండడం అనేది ఏమాత్రం తప్పు కాదనేది మనం గ్రహిస్తూ, అందానికి పోక, అలంకారానికి పోక, హెచ్చుకు పోక మనం దేవుని క్రమాన్ని ఇతరులు అవమానపరిచేదిగా, ఇతరులకు ఆక్షేపణ కలిగించేదిగా ఉండకుండా ఉండడానికి మనం తయారవడానికి ఇష్టపడాలి. కాబట్టి జుత్తు ఉంది కదా, దేవుడు ఇచ్చాడు కదా, జడేసుకోమన్నాడు కదా అని చెప్పి 32 తిప్పులు తిప్పామనుకోండి, ఇక్కడ చూసినోడు అందరూ ఏమనుకుంటారు చెప్పండి? ఫ్యాషన్ డిజైనింగ్ మనం చదువుకున్నాను కదా, చెయ్యొద్దా? ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్నాను కదా, ఈ మాత్రం నేను చూపించుకోకపోతే అలాగా? నేర్చుకున్నావు, ఇతరులకు చేయకపోయినా ఆడు నీ దగ్గరికి వచ్చినోడు నాకు ఇంత డబ్బులు ఇచ్చి చేయించుకుంటారు కదా, వాళ్ళు చేయి. మనం ఏదో చేసి చూపించి మనం బైబిల్ చదివామా? జడలతో అల్లికలు అలుకమనుందా, అలుకోద్దనుందా? రకరకాలుగా తయారు చేసుకొని ఇతరులను ఆకర్షించే పని, ఇతరులు అసూయపడే పని మనం చేసేవారుగా ఉంటూ భేదాలు కలిగించేవారుగా మీ మధ్య మీరు చేసుకోవద్దని చెప్పి మనకు వాక్యం హెచ్చరిస్తానే ఉంది. కాబట్టి ఈరోజు అబద్ధపు బ్రతుకు బ్రతుకుతూ క్రీస్తు ఇలాంటి వాడు అని చెప్పి లోకానికి కానీ, సంఘానికి కానీ, సహవాసానికి కానీ, మనం ఉన్న కుటుంబ సభ్యుల మధ్య కానీ, అన్యులు తెలియని వారి మధ్య కానీ క్రీస్తు గురించి అబద్ధ సాక్ష్యాన్ని మన జీవితం ద్వారా వెల్లడిపరచడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయొద్దు, అవకాశం తీసుకోవద్దు. ఈరోజు లోకానికి క్రీస్తును చూపించగలిగిన అవకాశం క్రైస్తవుని ద్వారా అన్ని పరిస్థితుల్లో దేవుని వాక్యం మనకి హెచ్చరిస్తూ నడిపిస్తూ ఉండేటప్పుడు మనం లోకానికి క్రీస్తుని వ్యతిరేకంగా కనపరిస్తే, క్రీస్తుకు దూరంగా చేస్తే చాలామంది చెప్పే మాట ఏంటంటే, క్రైస్తవులను బట్టి మేము క్రీస్తు దగ్గరికి రాలేకపోతున్నాం, మీరు కూడా అన్ని పద్ధతులు అన్ని ఆచారాలు కూడా చేస్తూ ఉంటారు కదా, మరి ఇంకా దానికి దీనికి తేడా ఏంటి అనే మాటను బట్టి చాలామంది దూరమైన వారు ఉన్నారు. ఈరోజు క్రీస్తుని వెంబడిస్తున్న మన జీవితంలో క్రీస్తుకు వ్యతిరేకంగా ఉండే ఏ పద్ధతి అయినా మన జీవితంలో దూరపరచుకోవాలి, కానీ ఏమాత్రం కూడా అంగీకరించి దాన్ని కొనసాగడానికి ఇష్టపడద్దు, ప్రేరేపింపబడద్దు. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. మనం వచ్చే తరాన్ని కూడా అలాంటి తయారు చేసేవారిగా మారాలి. కాబట్టి ఇతరులతో మనం మాట్లాడేటప్పుడు మనం చూసే చూపును బట్టి, మాట్లాడే విధానాన్ని బట్టి మన పిల్లలు కూడా ఏం చేస్తారు, అదే వెంబడిస్తారు, వెంబడించరా? నాన్న అందరితో చీచి పోరా అంటున్నాడు అనుకోండి, పిల్లడు కొడుకు కూడా అలాగే చేస్తాడు. తల్లి అలాగే చేస్తుంది అనుకోండి, పిల్లలు కూడా కూతురు కూడా అలాగే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు అబద్ధాన్ని మనం మన జీవితంలో నుంచి ప్రప్రథమంగా మొదటి మాట ఈరోజు నేర్చుకుంటున్నాం, అందం కాదు శుభ్రత మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే బైబిల్ అందాన్ని మోసం అని చెప్పింది. మరి దేన్ని ప్రియముగా ఎంచింది? దేవుని యందు భయభక్తులు కలిగిన ఉన్న స్త్రీని కొనియాడబడును అని చెప్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కనపడతాయా? కనపడతాయా? కనపడతాయి, కనపడవా? కనపడతాయి. ఎప్పుడు కనపడతాయి అని అంటే, ఈ స్టిక్కర్ పెట్టుకునే భలే ఉంటుంది నీకనంటే, నా దేవునికి నేను వ్యతిరేకంగా నడవను, నేను ఇతరులకు ఆకర్షణీయంగా మారను, కానీ నేను శుభ్రంగా నీట్గా తయారవుతాను. ఇతరులను ఆకర్షించుకునేదిగా, ఇతరులు నన్ను చూసి భలే ఉందిరా, భలే ఉన్నాడురా అని అనిపించుకునేలాగా తయారయ్యి నేను ఉండను, నన్ను నేను అపవిత్రపరచుకోను అని చెప్పి దేవుని కన్నులు ఎదుట నన్ను నేను మంచిగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి యోసేపు చెప్పిన మాట రీతిగా చూచుతున్న దేవుని ఎదుట నేను ఈ దుష్కార్యాన్ని ఎలా చేస్తానని చెప్పాడు. ఈరోజు మనం అలాగే దేవుని భయాన్ని మనం కలిగి ఉండేటప్పుడు మన అందం వారికి కనపడుతూ ఉంటుంది. ఏదైనా ఆ అన్న ఉంటాడరా, ఏదైనా అక్క చక్కగా అన్ని విషయాల్లో ఉంటుంది అనే సాక్ష్యం ఎదుటి వారికి, లోకానికి దేవుని భయం అనే అలంకరణ మనం కలిగి ఉండగలిగితే అది మంచి సాక్ష్యాన్ని దేవుని గురించి చెప్పగలుగుతుంది. ఈరోజు అలాంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండడానికి ఇష్టపడం, కానీ మనల్ని చూసి ఒక పొగట్టు పొగిడితే భలేగున్నా ఈ డ్రెస్లో అంటే, భలేగుందిరా నీ హెయిర్ స్టైల్ అంటే, భలేగున్నా నీ కండలు అంటే, భలేగున్నా నీ రూపం అని అంటే ఇంక మనకి తెగ ఆనందపడిపోతాం. ఒక క్రైస్తవుడిగా మనకు రావాల్సిన ఒక మాట అది కాదు, లేకపోతే క్రీస్తుగా మనం చూపించాల్సిన పొందుకోవాల్సిన సాక్ష్యం అది కూడా కాదని మనం గుర్తించగలిగేటట్లు ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈ వినిన మాటను బట్టి మన జీవితాన్ని దేవునికి ఇష్టమైన రూపంలోకి మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవాన్ని కృతజ్ఞతలు చెల్లించుకున్నాం తండ్రి. లోకంలో మేము మా జీవితాన్ని బట్టి కనపరిచే సాక్ష్యం అబద్ధంగా మారుతూ క్రీస్తుని ద్వేషించేదిగా, క్రీస్తుని అసహించుకునేదిగా ఎక్కడైనా ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి ప్రభువా. నీ రూపంలోకి మేము మలచబడి మీరు బోధిస్తున్న విధానంలో మేము అన్ని విషయాల్లో సరిచేసుకోవడానికి మా జీవితాన్ని మీ చేతులకు అప్పచెప్తున్నాం. లోకంలో మేము ఉంటూ లోక పద్ధతిని అనుసరించిన వారిగా, లోకంలో ఉన్న పాపాన్ని మా హృదయంలోకి చేర్చుకొని వారిగా, లోకంలో ఉన్న చెడుతనాన్ని మేము దూరం చేసేదిగా మేము ఉండాలని మీ ఆశ. అలాంటి జీవితాన్ని మేము కనపరుస్తూ క్రీస్తు చెప్తున్న మాదిరిని మా జీవితం ద్వారా కనపరచడానికి మేము నిజమైన వారిగా, న్యాయమైన వారిగా అన్ని విషయాలు ఎదిగినట్టు మమ్మల్ని బలపరచమని యేసునామమున నడుస్తున్నాం తండ్రి, ఆమేన్.